సార్, JanaSena పార్టీ తరపు నుండి మీకు అభినందనలు తెలియజేస్తున్నాం సార్. విషయం ఏంటంటే, అసెంబ్లీలో ఇప్పటిదాకా ఆదోనిలో ఉన్నటువంటి నేను ముప్పై సంవత్సరాల నుండి చూస్తున్నా, ఇప్పటిదాకా ఆదోని విషయాల పర- పట్ల ఎవరూ మాట్లాడలేదు. మీరు బాగా మాట్లాడినారు. మీకు కూడా JanaSena పార్టీ అన్ని విధాలుగా ప్రతి విషయంలో కూడా మీకు అండదండగా ఉంటుంది. మంచి విషయాలు మాట్లాడినారు. కొంతమంది వేరే రకాలుగా అనుకోవచ్చు, కానీ ప్రతి అంశం పైన అన్ని విషయాలు, విద్యారంగం కావచ్చు, ఉపాధి రంగం కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, సాగునీరు, తాగునీరు, అన్ని విషయాలపైన మాట్లాడినారు. మీరు ఇలాగే మాట్లాడాలి. మీకు అంతా మేము ఎప్పటికీ ఉంటాం సార్, ఇబ్బంది లేదు. అది అభినందనలు చెప్పడానికి వచ్చినాం సార్. మరోసారి కూడా గట్టిగా మాట్లాడండి, ఇబ్బంది లేదు సార్. మీరేమంటారు విషయం? సార్, JanaSena పార్టీ తరపు నుండి మీకు అభినందనలు తెలియజేస్తున్నాం సార్. విషయం ఏంటంటే, అసెంబ్లీలో ఇప్పటిదాకా ఆదోనిలో ఉన్నటువంటి నేను ముప్పై సంవత్సరాల నుండి చూస్తున్నా, ఇప్పటిదాకా ఆదోని విషయాల పర- పట్ల ఎవరూ మాట్లాడలేదు. మీరు బాగా మాట్లాడినారు. మీకు కూడా JanaSena పార్టీ అన్ని విధాలుగా ప్రతి విషయంలో కూడా మీకు అండదండగా ఉంటుంది. మంచి విషయాలు మాట్లాడినారు. కొంతమంది వేరే రకాలుగా అనుకోవచ్చు, కానీ ప్రతి అంశం పైన అన్ని విషయాలు, విద్యారంగం కావచ్చు, ఉపాధి రంగం కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, సాగునీరు, తాగునీరు, అన్ని విషయాలపైన మాట్లాడినారు. మీరు ఇలాగే మాట్లాడాలి. మీకు అంతా మేము ఎప్పటికీ ఉంటాం సార్, ఇబ్బంది లేదు. అది అభినందనలు చెప్పడానికి వచ్చినాం సార్. మరోసారి కూడా గట్టిగా మాట్లాడండి, ఇబ్బంది లేదు సార్. మీరేమంటారు విషయం?